Sai Surya developers అనేటువంటి రియల్ ఎస్టేట్ సంస్థ చేసినటువంటి మోసాలు ఇప్పుడు హీరో మహేష్ బాబును వెంటాడుతున్నాయా? అందులో భాగంగానే వినియోగదారుల కోర్టు ఇప్పుడు హీరో మహేష్ బాబుకు నోటీసులు ఇచ్చిందా అంటే అవునని సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే ఇదే అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ సామాజికవేత్త, రియల్ ఎస్టేట్ రంగంలో ఇరవై సంవత్సరాలకు పైగా ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి ప్రముఖ రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ కృష్ణకుమారి గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, sai surya developers చేసినటువంటి మోసాలు ఇప్పుడు మహేష్ బాబును వెంటాడుతున్నాయని, అందులో భాగంగానే వినియోగదారుల కోర్టు ఇప్పుడు మహేష్ బాబుకు నోటీసులు ఇచ్చింది. గతంలో ఈడీ కూడా మహేష్ బాబుని విచారణకు రమ్మంది అనేటువంటి వార్తలు వస్తున్నాయి. ఏంటి మేడం, నిజంగా sai surya developers చేసినటువంటి మోసాలకి మహేష్ బాబుకి సంబంధం ఉందా అంటే ఏం చెప్తారు?
సంబంధం ఉంది, లేకుండా ఎట్లా ఉంటుంది? ఈయన అడ్వర్టైజ్మెంట్ ఇచ్చాడు, అడ్వర్టైజ్మెంట్ ఫ్రీగా ఇవ్వడు, డబ్బులు తీసుకుంటాడు. ఆ డబ్బులు వైటా బ్లాకా అనే దాని విషయం మీద మొదటిసారిగా ఈడీ నుంచి పిలుపు వచ్చింది. మరి దానికి నేపథ్యం ఏంటి అంటే, వీళ్ళు ఒక ప్లాట్ ఇద్దరు ముగ్గురికి అమ్మటం, అగ్రిమెంట్ టైం అయిపోతున్నా రిజిస్ట్రేషన్ చేయకపోవటం, అలాగే ముందు మాట్లాడిన దానికన్నా ఎక్కువ డబ్బు డబ్బులు డిమాండ్ చేయడము, ఓవర్ బుకింగ్ చేసి అందరూ మొత్తం డబ్బులు కట్టుంటారు, అందరికి ఇవ్వడానికి సరిపడా ప్లాట్లు లేవు. ఇది ఏ రియల్ ఎస్టేట్ కంపెనీలో అయినా నడిచే భాగోతం ఇదే.
ఓకే.
అయితే వాళ్ళు ఇవన్నీ జరిగినాయి కాబట్టి చాలామంది కోర్టులో కంప్లై పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు ఆ కంపెనీ మీద. ఇచ్చేసరికి మరి వాళ్ళని పిలుస్తారు, పిలిచి అసలు మీ చిట్టా పద్దులు తీసుకురండి బాబు అని పిలుస్తారు, చెప్తారు. వాళ్ళు వాళ్ళ ఫైల్స్ అన్నీ పట్టుకుని పోతారు. పోతే అసలు మీరు ఎందుకు ల్యాండ్ ప్రొక్యూర్ చేయలేదు అనే మాట వచ్చింది.
ఓకే.
మీరు ఒక రెండు వందల మంది కస్టమర్స్ని కస్టమర్స్ మీకు డబ్బులు కట్టారు, మీ దగ్గర నూట యాభై ప్లా ప్లాట్లే ఉన్నాయి, మరి కస్టమర్తో అయితే డబ్బులు కట్టారు కదా, మరి ఆ మిగతా యాభై ప్లాట్లు అయ్యి ఎందుకు లేవు ఎందుకు లేవు మీ దగ్గర అంటే ల్యాండ్ దొరకలేదు.
ప్రొక్యూర్ చేయాలి కదా.
మరి ల్యాండ్ కొనుక్కోకుండా మీరు ఎట్లా ప్రొక్యూర్ చేశారు అంటే కొంతలో కొంత లీగల్ కాంప్లికేషన్ వచ్చిందనుకోండి, వాళ్ళు కొంచెం ఒక వెసులుబాటు తీసుకోవచ్చు. మేము కొన్నప్పుడు ఏమీ లీగల్ ప్రాబ్లం లేదండి, మేము లీగల్ వెరిఫికేషన్ చేసే తీసుకున్నాము, మేము కొన్న తర్వాత లీగల్ ప్రాబ్లం వచ్చింది అని అంటే అది చెప్పుకోవటానికి అవకాశం ఉంటుంది. అసలు మామూలుగా తలను మించిన తలను తన్నేవాడు ఒకటైతే తాడిని తన్నేవాడు ఇంకోటి అన్నట్టు రియల్ ఎస్టేట్ కంపెనీల వాళ్ళు ఇట్లాంటి మోసాలు చేయటంలో దిట్టగా ఉంటారు. వీళ్ళు కొనరు, కొనకుండా కస్టమర్లు డబ్బులు ఇచ్చిన తర్వాత ఆ డబ్బులతోటి కొందామని ముందేదో కొంత కొంటారు, అది చూపించి డబ్బులు వసూలు చేస్తారు, ఆ డబ్బులతోటి కొందామని చూస్తారు. అక్కడ రైతులు ఏం చేస్తారు, ఫస్ట్ ఎవడో డబ్బులు ఒత్తిడి ఉన్నోడు, అవసరాలు ఉన్నోళ్ళు అమ్ముతారు. కొంతమంది మాకు డబ్బులు అవసరం లేదు, ఇది ఈ ధర అయితేనే కొంటాం అంటారు. ఆ ధరకి ఈ ప్లాటు అమ్మిన ధరకి టాలీ అవ్వట్లేదు అనుకోండి, సింపుల్గా ఈడేం చేస్తాడంటే కస్టమర్లు ఏం చేస్తారులే ముప్పై మూడో నాటికి అప్పుడు చూసుకుందాం రాజు ఎవడో రెడ్డి ఎవడో అని చెప్పి ఊరుకుంటారు. ఇప్పుడు ఒకప్పుడు కస్టమర్లు ఎందుకు వచ్చిందిలే గొడవ అని చెప్పి కాంప్రమైజ్ అయిపోయి డబ్బులు వెనక్కి ఇచ్చేస్తే వడ్డీ ఇస్తే తీసుకెళ్లే వాళ్ళు కొంతమంది, లేదు కుటుంబ అవసరాలు అనుకోకుండా వస్తే కనుక అసలు ఇచ్చినా చాలని కొంతమంది, కొంతమంది అయితే మేము ఏజెంట్లకు కమిషన్లు ఇచ్చేసాము, ఆ డబ్బులు కూడా మీ డబ్బుల్లోనే కట్ చేస్తాము అని చెప్పి డబ్బులు ఇచ్చిన కంపెనీలు కూడా ఉన్నాయి. అవి వచ్చింది చాలు ఇంతే బాబు అని వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. ఈ పరిస్థితుల్లో కానీ ఇప్పుడు ఇలాంటి కస్టమర్స్ లేరు. ఇవాళ సీరియస్ బయ్యర్స్ ఉన్నారు మార్కెట్లో. ఈ సీరియస్ బయ్యర్స్ ఏం చేస్తున్నారంటే కొంచెం తేడా వచ్చినా కాంప్రమైజ్ అయ్యేవాళ్ళు కాదు. కా ఇప్పుడు అసలు రియల్ ఎస్టేట్ మార్కెటింగ్ చేయటం చాలా కష్టం. ఒకప్పుడు అసలు మేము ఎట్లా చేసామో ఇప్పుడు ఆలోచిస్తుంటే ఆ రోజు నిజంగా కస్టమర్ దేవుళ్ళకి వెయ్యి దండాలు అని చెప్పి వీళ్ళు రియల్ ఎస్టేట్ కంపెనీల వాళ్ళు పండగలప్పుడు అడ్వర్టైజ్మెంట్ ఇస్తారు. నిజంగా అది వాస్తవం, కస్టమర్లు దేవుళ్ళు నిజానికి.
ఓకే,
అయితే ఇప్పుడు కస్టమర్లు ఏం చేస్తున్నారు, తెలివి మీరిపోయారు బాగా. తెలివి మీరిపోయి ఏదైనా అన్యాయం జరిగింది అంటే ఊరుకోవట్ల, ఊరుకోకుండా కంప్లైంట్లు వేసేస్తున్నారు. ఇదివరకు ఒక వెంచర్ గురించి ఒక మూడు నాలుగు కంప్లైంట్లు ఉంటే వాళ్ళ వంద కంప్లైంట్లు వెళ్తున్నాయి. ఏదో ఒక కారణం తప్పు, ఒక్కోసారి కస్టమర్ది కూడా ఉంటుంది, ఇన్ టైంలో డబ్బులు కట్టడు, కట్టకుండా కూడా నాకు ఇవ్వాలి కదా అంటాడు.
ఓకే,
ఇట్లా నడుస్తున్న టైంలో వీళ్ళ మీద కంప్లైంట్లు ఎక్కువైనాయి. అప్పుడు ఇది ఫైనాన్షియల్ మ్యాటర్ అయ్యేసరికి వాళ్ళు ఏం చేశారు, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి అప్పచెప్పారు పోలీసులు. వాళ్ళు దర్యాప్తు చేయడం మొదలెట్టారు. దర్యాప్తు చేయడం మొదలెట్టి sai surya developers వాళ్ళని పుస్తకాలన్నీ పట్టరమ్మన్నారు. దానిలో క్లియర్ కట్గా మహేష్ బాబుకి ఇంత ఇచ్చాము అని ఉంది.
మూడు కోట్లు
మూడు కోట్లు ఏడున్నర ఏడు కోట్ల తొంభై లక్షలు మొత్తం. దానిలో వైట్ ఇంత బ్లాక్ ఇంత అని మాట్లాడుకున్నారు.
ఓకే,
వైట్ వైట్గా ఇచ్చారు, బ్లాక్ మూడు కోట్లు ఇచ్చినట్టు రాశారు. రాస్తే మరి అసలు మహేష్ బాబు ఎందుకు ఒప్పుకున్నాడు? బ్లాక్ వైట్కి ఒప్పుకోకుండా ఉంటే ఈ పేచీయే ఉండేది కాదు. ఆ తీసుకున్నాం తీసుకున్న దానికి ట్యాక్స్ వైట్ అయితే చచ్చినట్టు ట్యాక్స్ కడతారు, వీళ్ళేంటి ట్యాక్స్ ఎగ్గొడదామని వీళ్ళ ఉద్దేశం. వాళ్ళేంటి మా దగ్గర రియల్ ఎస్టేట్ వాళ్ళ దగ్గర బ్లాక్ బ్లాక్ ఉంటుంది, మేము బ్లాకే ఇస్తామని ఉంటారు వాళ్ళు, వైట్ ఎక్కువ ఇవ్వలేమని ఉంటారు. ఇప్పుడు ఏషియన్ పెయింట్స్ లాంటి కంపెనీకి ఇచ్చారనుకోండి, వాళ్ళ దగ్గర బ్లాక్ ఎక్కడ ఉంటుంది?
ఒకవేళ క్యాష్ ఉన్నా వాళ్ళు ఎవ్రీడే డిపాజిట్ చేసేస్తారు కాబట్టి వాళ్ళ దగ్గర వైట్ ఉంటుంది.
ఓకే.
కానీ ఇక్కడ అట్లా ఉండదు కదా. ఈ రియల్ ఎస్టేట్ కంపెనీలో ట్యాక్స్ ఎగ్గొట్టడం కోసం వీళ్ళు బ్లాక్ మెయింటైన్ చేస్తారు, వీళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్గొట్టడం కోసం వీళ్ళు బ్లాక్ తీసుకుంటారు. వెరసి ఇవాళ ఇప్పుడు ఈ ఈ కేసు రాలేదనుకోండి, ఇది అసలు భూస్థాపితం అయిపోయేది, అసలు ఎవరికి తెలిసేది? గప్చిప్ సంబార్ బుడ్డి, అంతేనా? కానీ ఇది ఈడీ ఈడీ దృష్టికి వచ్చింది కాబట్టి మహేష్ బాబుకు నోటీసులు పంపించారు. మహేష్ బాబుకు నోటీసులు పంపిస్తే మహేష్ బాబు నేను స్వయంగా రాలేను, నేను బిజీగా ఉన్నాను అని చెప్పి అప్పట్లో రెండు మూడు సార్లు పిలిస్తే అప్పుడంతా మీడియా అంతా ఓ హల్చల్ చేసింది, అరెస్ట్ అయిపోతాడు మహేష్ బాబు అది ఇది అని హడావుడి చేశారు. అసలు ఆయన వెళ్ళకోకుండా లాయర్ని పంపించాడు. లాయర్ని పంపించుకునే అవకాశం ఉంటుంది కదా, లాయర్ని పంపించాడు. మరి లాయర్ ఏం చెప్పాడు? మరి మాకు ఇవ్వలేదు, ఇచ్చామని వాళ్ళు రాసుకున్నారు అని చెప్పాడు. లేకపోతే ఇచ్చినప్పుడు బ్లాక్కి ఏమన్నా సంతకం తీసుకున్నారా, మహేష్ బాబు దగ్గర నుంచి తీసుకున్నారా, లేకపోతే మహేష్ బాబు మేనేజర్ దగ్గర నుంచి తీసుకున్నారా? అది అది ఒక కథ, సపరేట్ కథ. ఇప్పుడు రెండో కథ ఏం మొదలైంది, ఒక కస్టమరు వినియోగదారుల కోర్టులకు కన్జ్యూమర్ కోర్టులో కేసు వేసాడు. కేసేసి వీళ్ళు ఏం చేశారంటే, వేసేటప్పుడు మేము అసలు మహేష్ బాబు అడ్వర్టైజ్మెంట్ చూసే కొన్నాము అని చెప్పి మహేష్ బాబుని పార్టీని చేశారు. అక్యూజ్డ్లో పెట్టారు, త్రీయో ఫైవో పెట్టారు, ఫైవ్ అనుకుంటా, ఫైవ్ అని పెట్టారు. పెడితే ఇప్పుడు మహేష్ బాబుకి కన్జ్యూమర్ కోర్టు వాళ్ళు నోటీస్ పంపించారు. అయితే ఏతావాత చూసుకుంటే ట్యాక్స్ ఎగ్గొట్టడం కోసమే కనుక ఈ రెమ్యునరేషన్ బ్లాక్లో కనుక మహేష్ బాబు తీసుకుని ఉన్నట్లయితే కనుక మహేష్ బాబు నేరస్తుడు.
ఓకే.
ట్యాక్స్ ఎగ్గొట్టడానిక మరో దేనికో, లేదంటే ఆయనకి బ్లాక్ అవసరమై తీసుకున్నాడా, దేనికి తీసుకున్నా కానీ బ్లాక్ అంటూ తీసుకుని ఉంటే అతను ఆ విషయంలో నేరస్తుడే.
అంటే కొంతమంది నెటిజన్లు ఏంటంటే మహేష్ బాబు గారు ఒక బాధ్యతాయుతమైనటువంటి హీరో, హీరోగా ఉన్న క్రేజ్ని ఆయన కొన్ని అడ్వర్టైజ్మెంట్లతో క్యాష్ చేసుకుంటున్నారు, అక్కడ వరకు తప్పులేదు. కానీ ఒక సంస్థని కానీ ఒక వస్తువుని కానీ ప్రమోట్ చేసేటప్పుడు ఆ వస్తువుకు సంబంధించినటువంటి పూర్వాపరాలన్నీ కూడా పరిశీలించాలి కదా. పరిశీలిస్తేనే కదా సొసైటీ మీద ఎటువంటి ప్రభావం చూపించకుండా ఉండేది. ఇటువంటి సంస్థల్లో పెట్టుబడులు పెట్టండి అంటూ మీరు యాడ్లు ఇవ్వడం, దాన్ని చూసి ఎంతోమంది కస్టమర్లు అట్రాక్ట్ అయ్యి దాంట్లో పెట్టుబడులు పెట్టడం, వారు మోసపోవడం, ఇవన్నీ చూస్తుంటే ఎలా అని నెటిజన్లు ప్రశ్నిస్తూ ఉన్నారు. దాన్ని నేను
అలా అంటేనండి ఆ యాడ్ చూసిన ప్రతి వాళ్ళు కొనాలి. నేను దీన్ని ఏకీభవించను.
ఓకే
అంటే నేను కొంచెం మహేష్ బాబు వైపు మాట్లాడుతున్నట్టు మీకు అనిపించవచ్చు, కానీ నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా.
మేడం.
మహేష్ బాబు ఆ ప్రోడక్ట్ని అడ్వర్టైజ్ చేశాడు.
ఎగ్జాక్ట్లీ.
ఇది బాగుంటుంది కొనుక్కోండి అన్నాడు. అన్నంత మాత్రాన కొనేసుకోమని కాదు. మీరు అక్కడ చూడాల్సింది ఏంటి, మనం ఎప్పుడు రెగ్యులర్గా డిస్కస్ చేసుకునేది ఏంటి, ఒక ప్రాపర్టీ కొనేటప్పుడు ఫస్ట్ చూసుకోవాల్సింది ఆ ఆ ప్రాపర్టీ కొనడానికి సరిపడా డబ్బులు ఉన్నాయా లేదా, ఆర్థిక వనరులు ఉన్నాయా లేదా అనేది ఒకటి. రెండోది ఆ ప్రోడక్టు లీగల్ వెరిఫికేషన్ ఏంటి. పైగా మూడోది ఏంటి అంటే అది నిజంగా పెరిగే అవకాశాలు ఉన్న ఏరియానా,
అసలు లింక్ డాక్యుమెంట్స్ ఉన్నాయా లేదా,
అది లీగల్లో వచ్చేస్తుంది, అది అదంతా లీ లీగల్లో వచ్చేస్తుంది. ఇప్పుడు రాచకొండ గుట్టల్లో ప్రాపర్టీ ఉంది అనుకుందాం, దారి లేదు, తెన్ను లేదు, చుట్టూ జనావాసాలు లేవు, ఏమీ లేవు, తక్కువకి ఇస్తానంటే కొనేసుకుంటాం
అసలు దారి లేకుండా కొనుక్కొని ఏం చేస్తాం
కదా. అందుకని మనం చూసుకోవాల్సింది ఏంటి, అసలు ప్రాపర్టీ
మంచిదా కాదా,
మంచిదా కాదా అంటే లీగల్లో మంచిదా కాదా అని వచ్చేస్తాయి. లీగల్గా బాగున్నంత మాత్రానే అది డెవలప్ అవుద్దా లేదా అని అసెస్ చేసుకోవాల్సింది ఎవరిది, మనదే.
అవును.
మరి అది చూసుకోకుండా కొంటారా ఎవరన్నా? ఇవన్నీ ఉన్నప్పుడు మహేష్ బాబు ఫ్యాక్టర్ ఎంతవరకు పనిచేస్తుంది? ఇది ఇది
అంటే మహేష్ బాబుని చూసి మేము ఫ్లాట్ కొన్నాము, ఆ సంస్థలో పెట్టుబడులు పెట్టాము, కానీ ఆ సంస్థ మమ్మల్ని మోసం చేసింది అంటూ వినియోగదారులు.
కరెక్టే. ఇప్పుడు సంస్థలు బ్రోచర్స్ వేస్తాయి, బ్రోచర్స్ వెనకమాల మొత్తం అయిపోయిన తర్వాత వెనకమాల స్టార్ వేసి terms and conditions subject అని పెట్టే పెడతారు, షరతులు వర్తిస్తాయి అన్నట్టు.
Terms and conditions
మరి అది చూసి మీరు కొన్న తర్వాత
అంటే వినియోగదారులు చాలామంది అవి చూడకుండానే సైన్లు చేసేవాళ్ళు ఉంటారు కదా.
ఉంటారు. అదే మరి ఇప్పుడు వినియోగదారుడికి హక్కులతో పాటు బాధ్యతలు కూడా ఉన్నాయి.
అవును.
ఆ బాధ్యతలు మర్చిపోయి కేవలం హక్కులే ఉన్నాయి అని చెప్పి వినియోగదారు కోర్టుల్ని ఆశ్రయించడం అనేది, ఇప్పుడు నేను ఈ మాట అంటే చాలామంది వినియోగదారులకు కోపం వస్తుంది, కానీ నేను హార్డ్ రియాలిటీ చెప్తున్నా.
Exactly.
Hard reality.
Terms and conditions కూడా మీరు చదివి వాటిని అర్థం చేసుకొని లేదా తెలుసుకొని సంతకం పెడితే ఎటువంటి ప్రాబ్లం ఉండదు.
ఇప్పుడు మనం బ్యాంక్ దగ్గర లోన్కి వెళ్తాం, వెళ్తే ఆ లోన్ అప్లికేషన్ కింద స్టార్ గుర్తుండి సబ్జెక్టు కండిషన్స్ అప్లై అని చెప్పి వస్తుంది.
మేడం మేడం
అది ఒకవేళ ఆ లోపల రాసినవన్నీ మనం చదువుకోలేదనుకోండి, చదువుకోకుండానే సంతకం పెడతాం. నిజానికి నువ్వు ముప్పై నలభై పెడతాడు వాడు క్లాసులు, అవన్నీ ఎవడు చదువుతాడు, చదవడు, సంతకం పెట్టేస్తారు. రేపు పొద్దున వెళ్ళి నేను అవన్నీ చదువుకోకుండా సంతకం పెట్టానండి అంటే ఇగ్నోరెన్స్ ఆఫ్ లా ఒప్పుకోదు కదా. అందుకని నేనేమంటున్నానంటే వినియోగదారులు కూడా మహేష్ బాబు చెప్పని, బ్రహ్మదేవుడు వచ్చి చెప్పని, ఇంకోళ్ళు వచ్చి చెప్పని, ఇంకొకళ్ళు వచ్చి చెప్పని, మనము సంస్థ మోసం చేసింది ఎక్కడ, సంస్థని ఎక్కడ దాకా లాగుతారో అక్కడ దాకా లాగండి. మహేష్ బాబుని లాగినంత మాత్రం ఉపయోగం లేదు. ఇప్పుడు వృధా ప్రయాస అవుతుంది. ఇప్పుడు మీరు వీళ్ళ ఉద్దేశం ఏంటి అంటే మహేష్ బాబు అనే ఒక స్టార్ హీరోని టార్గెట్ చేస్తే కనుక ఈ ఈయన కంపెనీ వాళ్ళని నాకెందుకు ఈ తలనొప్పి, మీకు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చినందుకు నా నెత్తికి చూడుతున్నారేంటి అని చెప్పి వాళ్ళ మీద ప్రెషర్ పెట్టి ఇష్యూ సాల్వ్ చేస్తాడని వీళ్ళు అనుకుంటుండొచ్చు.
ఓకే.
అంటే అంటే ఇదో ఇదొక రకమైన యుద్ధం అని వాళ్ళు అనుకో
అంటే ఇక్కడ వినియోగదారులు మహేష్ బాబు భుజాన తుపాకీ పెట్టి అటు కంపెనీని టార్గెట్ చేస్తున్నారు అయితే ఓకే
అంతే అని అనుకోవాలి. అప్పుడు మహేష్ బాబు రంగంలో దిగి ఏదో చేస్తాడు అని. ఈ సినిమా యాక్టర్లు అట్లా చేసేవాళ్ళు ఎవరూ లేరు. అయితే ఇంకోటి, అసలు అడ్వర్టైజ్మెంట్స్ పెరగడం వల్ల కూడా ఇది ఈ ప్రాబ్లం వచ్చింది. ఒకప్పుడు సినిమా యాక్టర్లు సబ్బు బిళ్ళకి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చేవాళ్ళు. అది కాస్త మారి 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 ఎలాంటి పెద్ద విషయాలకి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చేదాకా వచ్చారు. ఇప్పుడు సబ్బు అనుకోండి, క్రీమ్ అనుకోండి, పేస్ట్ అనుకోండి, చిన్న విషయాల్లాగా ఉంటాయి. ఇప్పుడు చాలామంది కస్టమర్లలో ఒక కస్టమర్ వచ్చి అడిగినా ఏం ఉండదు. ఇది రియల్ ఎస్టేట్ అనేది తక్కువ మంది ఉంటారు కస్టమర్లు, వాళ్ళు గుమ్మికూడటం ఈజీ. వాళ్ళకు వెల్ఫేర్ సొసైటీ పెట్టుకున్నారనుకోండి, ఈ ఈ ప్లాట్ మెంబర్స్ అసోసియేషన్ లాగా పెట్టుకొని ఒక లాయర్ని పెట్టుకున్నారనుకోండి, తలా ఇంత వేసుకొని లాయర్కి ఫీజు ఇచ్చారనుకోండి, అవుతుంది.
మేడం
అదే ఒక పేస్ట్ కంపెనీ మీద మనం పోరాటం చేయాలి అంటే వినియోగదారులు ఎక్కడ కూడతారు మనకి? రియల్ ఎస్టేట్లో ఇట్లాంటి రియాలిటీ కూడా ఉంటుంది. అందుకోసం ఏంటి అంటే ఈ అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చేవాళ్ళు కూడా, ఇప్పుడు ఇందాక మహేష్ బాబుకు ఎంతవరకు సంబంధం అని మాట్లాడా నేను, అదే నేను ఇప్పుడు ఏం చెప్తున్నా అంటే, మీరు అడ్వర్టైజ్మెంట్లు ఒకప్పుడు సినిమా యాక్టర్లు సబ్బు బిళ్ళలకి, రేజర్లకి, క్రీములకి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చేవాళ్ళు. మీరు కాస్త ఇప్పుడు వచ్చి పెద్ద పెద్ద విషయాలకి అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నారు ఈ ప్రాపర్టీస్ విషయంలో. వీళ్ళ దగ్గర నుంచి మీకు ప్రమాదం ఎక్కువ ఉంటుంది. అందుకని దయచేసి మీరు ఎవ్వరూ కూడా అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వబాకండి. ఇప్పుడు మీరు కోకో కోలాకి ఇస్తున్నారు. కోకా కోలా ప్రమాదకరమైందని మనకి శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. అయినా మీకు చీమ కుట్టినట్టు ఉండట్లా. మిమ్మల్ని సూ చేయటం చాలా కష్టం ఆ విషయంలో. ఎందుకంటే కోట్ల మంది తాగుతారు. ఈ కోట్ల మంది ఎప్పుడు ఏకం అవ్వాలి మీ మీ మీద ఏమైనా చర్య తీసుకోవాలంటే? కానీ ఈ వెంచర్లో ఉండే కస్టమర్లు రెండు వందల మంది. ఈ రెండు వందల మందిలో యాభై మంది ఏకమైనా వీళ్ళు అసోసియేషన్ లాగా పెట్టుకొని అసోసియేషన్ తరఫు నుంచి ఈయన మీద ఒక కేసు వేసారనుకోండి, ఈయనైతే ఆన్సర్ చెప్పాల్సి వస్తుంది కదా.
అవును.
అందుకని పైగా ఇంకొకటి కూడా, అసలు ఈ కక్కుర్తి ఆపండి సినిమా వాళ్ళు. ఈ ఎండార్స్మెంట్లు వల్ల మీకు డబ్బులు వస్తాయేమో కానీ ఇట్లాంటి చిక్కులు కూడా వస్తాయి. ఇప్పుడు ఆయన ఒకప్పుడు అసలు అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చేవాడు కాదు. ఈ మధ్యకాలంలో వాళ్ళ అమ్మాయి, ఆయన, వాళ్ళ అబ్బాయి, వాళ్ళ ఆవిడ అందరూ కలిసి ఇస్తున్నారు అడ్వర్టైజ్మెంట్. ఇప్పుడు ఈ సాయి సూర్యది కూడా అందరూ కలిసి ఇచ్చారు, టోటల్ ఫ్యామిలీ ఫ్యామిలీగా ఇచ్చారు. ఈ మీ ఇప్పుడు ఆకలేసేవాడు అన్నం అడిగాడంటే అర్థం ఉంది.
కడుపు నిండోడు అన్నం అడిగితే వాడికి దానం చేస్తే
ఇది ఎట్లా చేస్తారు చేసేవాళ్ళైనా? అందుకని ఆ సినిమాలు ఏదో బుద్ధిగా చేసుకుంటే ఇవాళ ఈ గొడవ ఉండేది కాదు. ఇదివరకు కూడా విజయవాడలో రామకృష్ణ హౌసింగ్ సొసైటీ అనే హౌసింగ్ వాళ్ళకు కూడా అడ్వర్టైజ్మెంట్ ఇచ్చాడు మోహన్ బాబు, మహేష్ బాబు.
అవును.
ఇస్తే ఏం జరిగిందంటే అమరావతి ఆగిపోయేసరికి ఆ ప్రాజెక్టు కూడా ఆగిపోయింది. చాలామంది రియల్ ఎస్టేట్ పీపుల్ దానిలో పెట్టిన వాళ్ళు కస్టమర్లు నష్టపోయారు, ఆ కంపెనీ ఓనర్సు నష్టపోయారు. ఇప్పుడు ఆ కస్ట కంపెనీ ఓనర్స్ మీద కేసు వేస్తే కట్టలేని పరిస్థితిలో ఉన్నారు. మరి ఇప్పుడిప్పుడు మళ్ళీ ఏమన్నా రివైవ్ అవుతుందేమో చూడాలి. కానీ అంటే ఎవరు ఊహిస్తారు ఇట్లా జరుగుద్దని? అమరావతి ఆగిపోద్దని ఎవరు అనుకుంటారు?
అవును.
అనుకోరు కదా. అందువల్ల ఇదంతా జరిగింది.
ఓకే.
ఏది ఏమైనా మహేష్ బాబు కన్నా ఆ కంపెనీల వాళ్ళకన్నా కస్టమర్లు డబ్బు లేని వాళ్ళు. మనం ఎప్పటికైనా చిన్న వాళ్ళకి న్యాయం జరగాలని కోరుకోవాలి.
అవును.
అవసరమైతే ఆయన డబ్బుని వెనక్కి ఇచ్చేసుకుంటాడా మహేష్ బాబు? కంపెనీకి ఇంకా వేరే ఆస్తులు బోల్డ్ ఉంటాయి, అవి అమ్మి కట్టుకుంటారా? ఏం సస్తారో, ఎవరు సావాళ్ళు సస్తారో తెలియదు. కానీ ఇక్కడ కస్టమర్కి మటుకు న్యాయం జరగాలి.
Okay okay madam, thank you so much.
Thank you.